రాష్ట్రంలో కూడా ఒక నాయకుడు ఉండి కేవలం వచ్చింది పదకొండు సీట్లు ఇస్తే నాకు నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తావా లేదా, ఇస్తావా లేదా స్పీకర్ని అడుగుతారు, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతారు. ప్రతిపక్ష హోదా అనేది స్పీకర్ ఇచ్చేది కాదు, ప్రజలు ముఖ్యమంత్రి గారు ఇచ్చేది కాదు. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇచ్చేది. ప్రజలు నీకు ఇవ్వలే, ప్రతిపక్ష హోదా ఇవ్వలే. పదకొండు సీట్లకే పరిమితం చేశారు. పదిహేడు పద్దెనిమిది సీట్లు వచ్చింటే ప్రతిపక్ష హోదా ఇయ్యని దాన్ని నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి అంటే మా కడప జిల్లాకి అవమానంగా ఉంది. పులివెందుల పులి, పులివెందుల పులి అని చెప్పుకునేటోళ్ళు పిల్లిలాగా తయారైపోయి నాకు ఇస్తారా లేదా, నాకు ఇస్తారా లేదా అడుక్కోవడం ఏందయ్యా? నువ్వు మళ్ళీ పోరాడు, ప్రజల సమస్యల మీద మాట్లాడు, వచ్చి ప్రజల దగ్గర రా. పరామర్శలు చేయడానికి జైల్లో ఉన్న వాళ్ళని పరామర్శలు చేయడం కోసం తిరగడం కాదు. ఎందుకు బయటకు వస్తున్నాడు? అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల పాటు పరదాల మాటున బ్యారికేడ్ల చాటున తిరిగి ఇవాళ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా బయటకు వస్తున్నాడు. అప్పుడప్పుడు వస్తున్నాడు. దేనికి వస్తున్నాడా? ప్రజల సమస్యలు పరిష్కరించడానికి వస్తున్నాడా? లేదా ఎవరన్నా కష్టకాలంలో ఉంటే చూడడానికి వస్తున్నారా? లేదు, జైలుకు పోతున్నాడు. నెల్లూరు జైలుకు పోతాడు, కబ్జాలు చేసి జైల్లో ఉన్న ఆయన కోట్ల వేల కోట్ల అవినీతి చేసిన ఆయన పరామర్శిస్తూ వస్తాడు. రాజం రాజమండ్రి జైలుకు పోతాడు, రాజమండ్రి జైలుకు పోతాడు, అక్కడ పోయి పరామర్శిస్తూ వస్తాడు. మళ్ళా విజయవాడ ఆ? ఆ వస్తా ఆ టైర్లకి విజయవాడ పోతాడు, ఆడికి పోతాడు. మళ్ళీ ఏదన్నా పనుల మీద పోయినాడంటే ఇక్కడేమో చిత్తూరు జిల్లాలో బంగారుపాలెం పోయి మామిడికాయలు దొక్కిచ్చా, పల్నాడు జిల్లాకు పోయి తలకాయలు దొక్కిచ్చా. వారిని పాపం గల నువ్వు ఏదైనా నువ్వు ముఖ్యం, నిన్ను ప్రజలు ప్రజల మీద ఎంత కోపం ఉంది, ఎందుకంత ద్వేషాన్ని పెంచుకున్నావు అర్థం చేసుకోవాలి. ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుని ఎందుకు నా ఐదేళ్ల పాలన కారణంగా, నేను చేసిన అవినీతి కారణంగా, నేను ప్రజాధనాన్ని లూటీ చేసిన కారణంగా, లక్షల ధనాన్ని దాచుకున్న కారణంగా ఒక్కొక్క ఊరికి ఒక ప్యాలెస్ నిర్మించుకుని ఆ ప్యాలెస్లో ఇడుపులపాయలో ఉందా, పులివెందుల్లో ఉందా, హైదరాబాద్లో ఏముంది, లోటస్ పాండ్ ఉందా, తాడేపల్లిలో ఏముంది, తాడేపల్లి ప్యాలెస్ ఉందా? ఇవన్నీ కాదని బాగా సముద్రం దాకా బాగా చూసుకొని కొండను గుర్తించి కొండను ముందే పంపించి ఇంట్లో వాళ్ళందరినీ ఆ కొండను చూసి ఆ కొండ గుండు కట్టి ఆ గుండు దాన్ని నాలుగు వందల యాభై కోట్లు పెట్టి ఆడేమో రెండు సంవత్సరాల్లో పెద్ద ప్యాలెస్ కట్టి ఉందామనుకున్నారు, కుదరలే. ప్రజలు గమనించేశారు.